పార్టీలు అంటగడుతూ వాహనమిత్ర ఎగవేయాలని చూస్తున్న సచివాలయ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలి. ఆటో డ్రైవర్లకు పార్టీకి వాహనమిత్ర పథకం డబ్బులు వెంటనే ఇవ్వాలి. వాహనమిత్ర పథకం వెంటనే అమలు చేయాలి. ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర అమలు చేయకుండా అడ్డుపడుతున్న సచివాలయ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలి. కేసానుపల్లి సచివాలయ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలి. ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర అమలు కాకుండా అడ్డుపడుతున్న కేసానుపల్లి సచివాలయ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలి. వినియోగదారులకు
నరసరావుపేట మండలం కేసానుపల్లి శివారు భీమలింగేశ్వర కాలనీ, అలాగే మరొక లలితాదేవి కాలనీ కూడా అంటారు. ఆ కాలనీకి చెందినటువంటి హుసేన్, ఇతను ఒక ఎస్సీ మాల కులానికి చెందిన వ్యక్తి. ఇతనికి సంబంధించి వాహన మిత్ర అనేటువంటిది అన్ని అర్హతలు ఉన్నవి. ఇతను వికలాంగుడు. పైగా ఇతనికి పెన్షన్ రాకుండా స్థానిక నాయకులు అడ్డుకోవటం అనేటువంటి చాలా దుర్మార్గమైంది. అధికార పార్టీ నాయకులు అడ్డుకోవటం అనేది సరైంది కాదు. ముఖ్యంగా గ్రామంలో రాజకీయాలు అనేటువంటి మంచిది కాదు. ఎన్నికల సందర్భంలో రాజకీయాలు చేయాలి కానీ విడప్పుడు ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు ఇలా అధికార పార్టీ అయితేనే ప్రతిపక్షం అయితే ఇవ్వము, అలాగే మా పార్టీ కోట్లు వేసారా అనేటువంటి విధానాలు అనేవి మంచివి కాదు. వాటిని మార్చుకోవాలి. ముఖ్యంగా కేసానుపల్లిలో ఉన్నటువంటి అధికార పార్టీ కూటమి నాయకులు ఈ విషయంలో ఇలాంటి వికలాంగుడికి అన్యాయం చేయటువంటిది చాలా దుర్మార్గం. ఎమ్మెల్యే గారు కూడా కలగజేసుకోవాలి ఈ విషయంలో. పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము కోరుతున్నాం. ముఖ్యంగా ఈ విషయం మీద ఒక 15 రోజుల క్రితం ఎండిఓ గారికి కూడా ఒక అర్జీ ఇవ్వడం జరిగింది ప్రజా సంఘాలుగా. అలాగే పోయిన సోమవారం గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి కూడా ఇస్తే కలెక్టర్ గారు వాహన మిత్ర అధికారులను పిలిచి మాట్లాడటం జరిగింది. ఇక వాళ్ళు చెక్ చేస్తే ఆధార్ కార్డు ఆధారంగా పేరే నమోదు చేయాల. కాబట్టి ఇంకా ఎంతమంది ఉన్నారని కూడా అర్థం కావట్లా. కాబట్టి ఇలా పార్టీల పేరుతోటి అర్హులుగా ఉన్నటువంటి వాళ్ళకి వాహనమిత్ర పథకాన్ని ఆపడం అనేది చాలా దుర్మార్గం. తక్షణమే ప్రభుత్వం వెంటనే ఆపినటువంటి హుసేన్తో సహా ఆపినటువంటి వాహన మిత్రదారులందరికీ కూడా ప్రభుత్వం న్యాయం చేయాలని ఈ విషయంలో స్థానిక గ్రామ సచివాలయ సిబ్బంది రాజకీయాలకు అతీతంగా పనిచేయాలి. ఎండిఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఈ విషయాన్ని ప్రత్యక్షంగా పరిశీలించి బాధితులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా పీడిఎంగా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.
నమస్తే అండి, నా పేరు మన్నవ హుసేను. ఒక నర్సాపేట మండలం కేసనపల్లి పంచాయతీ గ్రామంలోని కాశీలింగేశ్వర నగర్ గ్రామంలో నేను 25 సంవత్సరాలుగా నివసిస్తున్నాను. ఒక ఆటో జీవన ఆధారంగా ఆటో తోలుకుంటూ నేను బతుకుతున్నాను. గత ప్రభుత్వాలు కూడా నాకు ఇచ్చారు 10,000 కాడికి. ఇప్పుడు మొన్న జరిగిన వాహన మిత్ర కార్యక్రమంలో నేను 20వ తారీఖు పోయి అప్లై చేసుకున్నాను. 20వ తారీఖులో అప్లై చేసుకున్న తర్వాత 20వ తారీఖు, 21, 22 నాకేమి మెసేజ్ కానీ నాకు ఓటీపీ కానీ ఏమి రాలేదు. సరే అని చెప్పేసి నేను సచివాలయం కాడికి వెళ్ళి సచివాలయ సిబ్బందిని మరి ఏం సార్ నాకు ఓటీపీ కానీ మరి ఏది రాలేదు, నాకు మెసేజ్ కానీ రాలేదంటే, బాబు కేసనపల్లి సచివాలయం అండి, కేసనపల్లి సచివాలయంకి వెళ్ళి మళ్ళీ అడిగాను, ఏంటంటే నాకు మెసేజ్ కానీ ఓటీపీ కానీ ఏం రాలేదని అంటే, బాబు మమ్మల్ని ఏం చేయమంటారు, ఉన్న ఊళ్ళో పెద్దలు రాయకులు పక్కన పెట్టమన్నారు, మేము పెట్టేసాం, మాదేం లేదండి అని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ వచ్చి సోమవారం రోజు స్పందనలో అప్లై చేయడం అయింది. తర్వాత మళ్ళీ ఎండిఓ గారిని కలిసి ఎండిఓ గారు కూడా మేము అప్లై కాగితం మళ్ళీ వినతిపత్రం ఇచ్చాము. ఇస్తే ఆమెగారు నేను చేస్తాను తప్పనిసరిగా అని చెప్పారు. సరే అది అయిపోయింది. తర్వాత మళ్ళీ మొన్న జరిగిన సోమవారం కలెక్టర్ గారి దగ్గర డైరెక్ట్గా వెళ్ళి కలెక్టర్ గారు మేడంకి ఇస్తే మేడం గారు వాహనమిత్ర అధికారిని పిలిచి ఇది ఎందుకు ఆపారు ఏంటి అని ఎమ్మటే చర్యలు తీసుకోమని కలెక్టర్ గారు చెప్పంగా మళ్ళీ అతను వెళ్ళి అక్కడ సిస్టంలో ఆధార్ నెంబర్ కొట్టి చూడంగా నాది ఇంతవరకు అసలు అప్లై చేయలేదని చెప్పి మళ్ళీ తిరిగి వెళ్ళి మేడం గారికి కలెక్టర్ గారికి చెప్పారు. చెప్పిన తర్వాత ఆ మేడం గారు ఇమీడియట్గా ఇది ఆప్షన్ తీసుకొని యాక్షన్ తీసుకొని త్వరగా చేయమని చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళు తీసుకొని మేము చేస్తామని చెప్పారు. ఇంతవరకు సోమవారం అయింది, అలా గురువారం ఇంతవరకు నాకు మెసేజ్ కానీ ఎటువంటిది కూడా నాకు రాలేదు, చర్య తీసుకోలేదు వాళ్ళు. అందువలన నాకు ఈ యొక్క వాహన మిత్రం సంబంధించి నాకు డబ్బులు పడేట్టుగా చూడమని అధికారులని కలెక్టర్ గారు అందరిని అడుగుతున్నాను. అదొకటి నేను వాహన మిత్ర ఆటోకి అన్ని నా కాగితాలు అన్నీ కూడా ఫోర్స్లో ఉన్నాయి, నాకు లైసెన్స్ ఉంది. 25 సంవత్సరాలుగా ఆటో తోలుతూ జీవనం సాగిస్తూ ఉన్నానండి. అలాగనే గతంలో ఇది నాది హ్యాండిక్యాప్డ్ పింఛను కూడా ఇలాగ ఆపడం జరిగింది. వైసీపీ అని చెప్పేసి నాది ఆపి పక్కన పడేశారు. దాని విషయంలో కూడా కలెక్టర్ గారికి అర్జీ పెట్టిన తర్వాత నాకు రావాల్సిన పింఛను వస్తుంది కూడా. నాకు మరి ఈ యొక్క వాహన పెత్తనం ఎండిఓ గారికి కలెక్టర్ గారికి వీళ్ళందరూ కూడా వినిపించుకుంటూ నాకు తగిన సహాయం చేయమని అడుగుతున్నానండి.